బాగా అవసరం పడి ఈ పెద్ద నాన్ ఎన్ఐవి అంటాం మాస్క్, అట్లాంటి దానిపైన ఉన్నప్పుడు సర్జరీ అనేది అడ్వైస్ చేశారు. సో వాళ్ళు ఇక్కడ మన మెడికవర్ హాస్పిటల్ వరంగల్కి వచ్చినప్పుడు మనం ఈ వీడియో అసిస్టెడ్ థొరకోస్కోపిక్ పద్ధతిలో, వ్యాట్స్ పద్ధతిలో ఆయనకి డీకార్టికేషన్ అనే ఒక సర్జరీ, అంటే లాక్యులేషన్స్ బ్రేక్ డౌన్ చేసేసి ఏదైతే థిక్ ఉందో ప్లూరాని దాన్ని రిమూవ్ చేయడం అనేది జరిగింది. ఆ పద్ధతిలో చేసిన తర్వాత పేషెంట్ కంప్లీట్గా ఇంప్రూవ్ అయ్యారు. ఇంప్రూవ్ అయిన తర్వాత ఒక త్రీ ఫోర్ డేస్కి పేషెంట్ని డిశ్చార్జ్ చేయడం జరిగింది. అలాగే ఈ మనకి మెడికవర్ హాస్పిటల్ వరంగల్లో ఏంటంటే ఈ కార్డియాక్ కావచ్చు, లేకపోతే థొరాసిక్ వాస్కులర్ ఇవన్నీ కూడా మనం ఈ మినిమల్ ఇన్వేజివ్ పద్ధతిలోనే అన్ని సర్జరీస్ కూడా చేయడం స్టార్ట్ చేస్ చేస్తున్నామండి. లైక్ ఈ వ్యాట్స్ కానీ ఇవన్నీ కూడా. సో ఎవరైనా ఇలాంటి ఈ లంగ్ రిలేటెడ్ కానీ, హార్ట్ రిలేటెడ్ కానీ, వాస్కులర్ రిలేటెడ్ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన మెడికవర్ హాస్పిటల్ వరంగల్కి రావాల్సిందని కోరుతున్నాను. Thank you.
Between the.
నమస్తే అండి, నా పేరు doctor Purnachand, consultant interventional pulmonologist, మెడికవర్ hospital Warangal అండి. మన మెడికవర్ హాస్పిటల్ పల్మనాలజీ డిపార్ట్మెంట్లో అన్ని రకాల ఇంటర్ అడ్వాన్స్డ్ ఇంటర్వెన్షన్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయండి. వాటిల్లో ఒకటి thoracoscopic surgeries, like medical thoracoscopy and video assisted thoracoscopic surgeries. వీటిలో ఊపిరితిత్తుల చుట్టూ చీము కానీ నీరు కానీ చేరుకున్నప్పుడు, దాంట్లో గూళ్ళు కట్టినప్పుడు లేకపోతే గట్టి పట్టినప్పుడు దాన్ని నిర్మూలించడానికి, దాన్ని క్లియర్ చేయడానికి మనకి మెడికల్ థొరకోస్కోపీ అనేది లేదా లేదా వ్యాట్స్ అనేది చాలా ఉపయోగపడుతుందండి. లేదా లోబెక్టమీ, ఇలాంటి అడ్వాన్స్డ్ సర్జరీస్ అన్నీ వ్యాట్స్ అంటే సింగ్ ల్యాప్రోస్కోపీ లాగా చిన్న చిన్న పోర్ట్స్ పెట్టుకొని ఈ సమస్యలన్నీ క్లియర్ చేసుకోవచ్చు. అదర్ దాన్ వ్యాట్స్, థొరకోస్కోపీ కాకుండా ఇంటర్వెన్షనల్ పల్మనాలజీలో రిజిడ్ బ్రాంకోస్కోపీ, ఫ్లెక్సిబుల్ బ్రాంకోస్కోపీ, ఈ అడ్వాన్స్డ్ ఇంటర్వెన్షన్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయని మన వరంగల్ ప్రజలు ఈ ఫెసిలిటీస్ అన్నింటినీ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
నమస్తే, నేను doctor Avanish, cardiothoracic and vascular anaesthesia specialist అండి. మెడి మెడికల్ హాస్పిటల్ వరంగల్లో వర్క్ చేస్తున్నాను. సో మనకు ఈ హార్ట్కి సంబంధించిన సర్జరీస్ కానీ, ఊపిరితిత్తులకు సంబంధించిన సర్జరీస్ కానీ చేసేటప్పుడు ఆ, వాటికి కావాల్సిన స్పెషల్ ఎక్విప్మెంట్స్ కానీ అవన్నీ ఇక్కడ ఉన్నాయి. అండ్ హ్యూమన్ మ్యాన్ పవర్ కూడా ఉంది. సో ప్రజెంట్లీ ఈ కేసు గురించి మనం మాట్లాడితే, తో త్వరకు వ్యాట్స్ సర్జరీ చేసేటప్పుడు మనం ఏదైతే లంగ్ ఊపిరితిత్తు ఊపిరితిత్తుల సైడ్ చేస్తున్నామో, వన్ లంగ్ వెంటిలేషన్ అంటాం. అంటే ఒకటే ఊపిరితిత్తుని మనం, మామూలు హ్యూమన్ రెండు ఉంటాయి, ఒకటి మాత్రమే మనం వెంటిలేట్ చేస్తూ ఒకదాన్ని మనం ఆపరేట్ చేసేదాన్ని కొలాప్స్ చేసి చేయాల్సి వస్తుంది. సో అలాంటి క్లిష్టమైనటువంటి ప్రొసీజర్స్ చేయడానికి కూడా మన దగ్గర ఎక్విప్మెంట్, మ్యాన్ పవర్ అన్నీ ఉన్నాయి అని చేస్తున్నాం. ఎవరైనా ఆ, ఇలాంటి ప్రొసీజర్స్ రిక్వైర్మెంట్ ఉంటే మీరు ధైర్యంగా మా దగ్గరికి రావచ్చు, మీరు క్యూర్ చేసుకోవచ్చు. Thank you.
నమస్తే, నా పేరు ఎండి కలీం ఖాన్. మాది భూపాలపల్లి జిల్లా, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. నాకు లంగ్స్ ప్రాబ్లం ఉండే డా డాక్టర్ గారు.